T twenties అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది. షార్టెస్ట్ ఫార్మాట్ కాబట్టి చాలా ఎగ్జైట్మెంట్ కూడా ఉంటుంది. ఎన్నో థ్రిల్లర్స్ మనం టీ ట్వంటీ వరల్డ్ కప్స్లో చూసినాం. టీ ట్వంటీస్ అంటేనే బ్యాటర్స్ గేమ్ అంటూ ఉంటారు. కొత్త ఇన్నోవేటివ్ షాట్స్తో బ్యాటర్స్ వస్తున్నారు. సిక్సర్ మెషిన్స్ లాగా కూడా కొందరు ప్లేయర్స్ ఉన్నారు. అయితే టీ ట్వంటీస్ ఆడేదే లాస్ట్కి టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలవడానికి. సో ఇప్పటికే West Indies and India T twenty world కప్స్లో సక్సెస్ఫుల్గా టూ టైమ్స్ కప్ కొట్టిండ్రు. వాళ్ళు సక్సెస్ఫుల్ అవ్వడానికి వాళ్ళ బ్యాటింగే కారణం. అయితే టీ ట్వంటీ వరల్డ్ కప్స్ అన్నింటిలో ఎక్కువ రన్స్ కొట్టిన ఫైవ్ గ్రేటెస్ట్ ప్లేయర్స్ ఎవరో మీకు తెలుసా? Number five Dilshan. Dilshan అంటే ఇన్నోవేషన్ అండ్ ఇన్నోవేషన్ అంటే దిల్షన్ అనొచ్చు. అతను ఆడిన ఎరాలో దిల్షన్ కొట్టినటువంటి షాట్స్ వేరే ఏ ప్లేయర్స్ కూడా కొట్టలేదు. ఇక దిల్షన్ శ్రీలంకకి టాప్ ఆర్డర్లో మోస్ట్ ఇంపార్టెంట్ ప్లేయర్. అతను ఆడిన సిక్స్ టీ ట్వంటీ వరల్డ్ కప్స్లో థర్టీ ఫైవ్ మ్యాచెస్ ఆడిండు. ఆడిన థర్టీ ఫైవ్ మ్యాచెస్లో eight hundred and ninety seven runs కొట్టిండు. అండ్ యావరేజ్ వచ్చేసి థర్టీ పాయింట్ నైన్ త్రీ ఉంది. అండ్ స్ట్రైక్ రేట్ వచ్చేసి వన్ ట్వంటీ ఫోర్ ఉంది. టూ థౌజండ్ నైన్లో లంక ఫైనల్స్కి వెళ్ళడానికి దిల్షన్ పాత్ర ఎంతో ఉంది. కానీ టూ థౌజండ్ టెన్లో దిల్షన్ లంకకి కప్పిచ్చి మరీ రిటైర్ అయిండు. Number four Rohit Sharma. Two thousand సెవెన్లో ఒక యంగ్స్టర్గా టీ ట్వంటీస్లో డెబ్యూ చేసిన హిట్ మ్యాన్ ఇప్పుడు ఒక గ్రేట్ వైట్ బాల్ ప్లేయర్గా మారిండు. రోహిత్ శర్మ టూ థౌజండ్ సెవెన్లో మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేస్తూ ఇండియాకి ఎన్నో ఇంపార్టెంట్ మ్యాచెస్ ఆడిండు. ఇండియా కప్ కొట్టడంలో భాగం పంచుకున్నాడు. అయితే హిట్ మ్యాన్ ఇప్పటికీ అన్ని టీ ట్వంటీ వరల్డ్ కప్స్ ఆడిండు. టీ ట్వంటీ వరల్డ్ కప్స్లో ఆడిన థర్టీ నైన్ మ్యాచెస్లో nine hundred and sixty three runs కొట్టిండు అండ్ థర్టీ ఫోర్ యావరేజ్ ఉంది. One twenty seven strike rate ఉంది. వరల్డ్లోనే మోస్ట్ డిస్ట్రక్టివ్ ఓపెనర్గా పేరు సంపాదించుకున్న hit man second most number of half centuries కొట్టిండు. టూ థౌజండ్ సెవెన్లో ఆడిన త్రీ మ్యాచెస్లో ఎయిటీ ఎయిట్ రన్స్ కొట్టిండు. వికెట్ లాస్ అవ్వకుండా ఉన్నాడు. అండ్ పాకిస్తాన్ మీద ఫైనల్స్లో ఆడిన ఇన్నింగ్స్ అయితే ఎవ్వరూ మర్చిపోలేరు. దానివల్లనే ఇండియా మంచి టోటల్ చేసి కప్ కొట్టిండ్రు. Number three Chris Gayle. T twenties అంటే మనకు కొన్ని పేర్లు గుర్తుకు వస్తాయి. దాంట్లో మొదటి పేరే ఈ క్రిస్ గేల్. గేల్ టీ ట్వంటీస్లో మోస్ట్ డిస్ట్రక్టివ్ ప్లేయర్. గేల్ ఆడిన థర్టీ త్రీ మ్యాచెస్లో నైన్ సిక్స్టీ ఫైవ్ రన్స్ కొట్టిండు అండ్ అందులో థర్టీ ఫోర్ యావరేజ్ ఉంది and one forty two strike rate ఉంది. క్రిస్ గేల్ హిస్టరీలోనే సెకండ్ బెస్ట్ స్ట్రైక్ రేట్ ఉన్న player. Chris Gayle two thousand సెవెన్లోనే tea ట్వంటీస్లో వంద కొట్టి చూపించిండు అండ్ టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇంగ్లాండ్ మీద మరో వంద కొట్టిండు. ఇప్పటి వరకు Chris Gayle six T twenty world cups ఆడితే టూ టైమ్స్ కప్ కొట్టిండు అండ్ ట్వంటీ ట్వంటీ వన్లో రిటైర్ అయిండు. Two thousand twelve and two thousand సిక్స్టీన్లో విండీస్ కప్ కొట్టిండ్రంటే దాంట్లో క్రిస్ గేల్ పాత్ర ఎంతో ఉంది. అండ్ టీ ట్వంటీ వరల్డ్ కప్స్లో మోస్ట్ సిక్సెస్ కొట్టిన ఒకే ఒక ప్లేయర్ మన Chris Gayle. Number two Mahela Jayawardene. Modern ఎరాలో world చూసిన గ్రేట్ ప్లేయర్స్లో ఒక్కడే ఈ జయవర్ధనే. జయవర్ధనే శ్రీలంకన్ క్రికెట్కి చాలా సర్వ్ చేసిండు. అతను ఆడిన థర్టీ వన్ మ్యాచెస్లో వన్ థౌజండ్ సిక్స్టీన్ రన్స్ కొట్టిండు అండ్ థర్టీ నైన్ యావరేజ్ ఉంది. One thirty four strike rate కూడా ఉంది. ఒక వంద కూడా కొట్టిండు. హిస్టరీలోని టీ ట్వంటీ వరల్డ్ కప్స్లో వెయ్యి రన్స్ మార్క్ దాటిన మొట్టమొదటి ప్లేయర్ జయవర్ధనే. మోస్ట్ బౌండరీస్ కొట్టిన రికార్డ్ కూడా మనోడిదే. అతను one hundred and eleven fours కొట్టిండు అండ్ టూ థౌజండ్ ఫోర్టీన్లో శ్రీలంక కప్ కొట్టినాక అతను రిటైర్ అయిండు.
Number one Virat Kohli. ఎలాంటి డౌట్ లేకుండా one of the great all format ప్లేయర్స్లో top పొజిషన్లో ఉంటాడు మన కింగ్ కోహ్లీ. ఇప్పటి వరకు ఆడిన ట్వంటీ సెవెన్ మ్యాచెస్లో one thousand one forty one runs కొట్టిండు and one thirty two strike rate ఉంది and eighty one point five zero average ఉంది. టీ ట్వంటీస్లో థర్టీ ప్లస్ యావరేజ్ ఉంటేనే గ్రేట్ ప్లేయర్ అంటూ ఉంటాం. కానీ విరాట్ కోహ్లీకి టీ ట్వంటీ వరల్డ్ కప్స్లోనే ఎయిటీ ప్లస్ యావరేజ్ ఉంది. మరి విరాట్ కోహ్లీని ఏమనాలో మీరే చెప్పాలి. విరాట్ కోహ్లీకి ఫోర్టీన్ ఫిఫ్టీస్ కూడా ఉన్నాయి. Two thousand fourteen and two thousand sixteen సీజన్లో విరాట్ గ్రేట్ ఫామ్లో ఉన్నాడు. అతను టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆడిన సిక్స్ మ్యాచెస్లో త్రీ నైన్టీన్ రన్స్ కొట్టిండు and one nought six average maintain చేసిండు and one thirty plus strike rate ఉండే. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇండియా ఫైనల్స్కి రీచ్ అయిందంటే అది కేవలం విరాట్ వల్లనే. కానీ ఆ సీజన్ ఇండియా లంకపైన ఓడిపోయింది. టూ థౌజండ్ సిక్స్టీన్లో కూడా ఆడిన ఫైవ్ మ్యాచెస్లో టూ సెవెంటీ త్రీ రన్స్ కొట్టిండు. కానీ అప్పుడు కూడా కప్ కొట్టలేదు. రెండుసార్లు టీ ట్వంటీ వరల్డ్ కప్స్లో మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్గా అవార్డు అందుకున్న ఏకైక ప్లేయర్ మన కింగ్ కోహ్లీయే. most runs కొట్టిన లిస్టులో కూడా టాప్లో ఉన్నాడు. Twenty twenty four T twenty world cup మనకిచ్చి మరీ రిటైర్ అయిండు. వీళ్ళ టీ ట్వంటీ వరల్డ్ కప్స్లో most runs కొట్టిన తోపు ప్లేయర్స్. వీళ్ళలో మీకు నచ్చిన ప్లేయర్ ఎవరో కమెంట్ చేయండి. Thank you for watching.